పాలు, ఇదండి బాదం, ఈ అక్రోట్ అన్ని పళ్ళు, బాగా ఇంతలా పండిన పండ్లు, ఎగ్స్ 3, షుగర్ మిక్సీ జార్లో వేసేద్దాం. మిక్సీ చేసుకుందాం. కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. ముక్కలు చేసుకొని బెల్లం కూడా వేసుకుందాం. మిక్సీ జార్లో మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ చూసా పొగలు వస్తున్నాయి. ఇందులో అరటిపళ్ళు చాప్ చేసేసేస్తున్నాను. అలా మొత్తం వేసండి. తర్వాత కొద్దిగా పాలు, ఇలా అరటిపళ్ళు, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసాను నేనైతే. నాకు గీకి ముద్దలా అయిపోయింది చూసారు. గీ కావాలంటే ఆయిల్ అంటే టేస్ట్ లేని ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదో ఒకటి టేస్ట్ లేనిది కూడా వేసుకొని, మీరు కావాలంటే షుగర్ బదులు బెల్లం వాడుకోవచ్చు, గీ బదులు అదే ఆయిల్ బదులు గీ వాడుకోవచ్చు. కానీ కేక్స్లో గీ టేస్టే వేరు. పాలని కాచి వడగట్టి చల్లారిన పాలు, బాయిల్ చేసిన పాలు. యాక్చువల్లీ ఎగ్స్ని దీంట్లో పగలగొట్టేసి కలపం. కొన్ని గిన్నెలు సపరేట్గా ఉంటాయి, వెజ్వి నాన్ వెజ్వి. సో మిక్సీ జార్ మేము అలా చెయ్యం. పెట్టి ప్రీహీట్ చేస్తాం. మనం పెట్టుకున్న మిశ్రమాన్ని యాక్చువల్లీ దాన్ని వేరే బౌల్లో తీసుకోవాలి, ఎందుకంటే ఇంకా ఎగ్ మిక్స్ చేయాలి, పిండి మిక్స్ చేయాలి కదా, అందుకే వేరే బౌల్లో తీసుకుంటున్నాను. కొద్దిగా మీకు కావాలంటే మైదా ఇంకేదైనా తీసుకోవచ్చు. నేను కాన్గా ఫ్లవర్ తీసుకుంటున్నాను. ఎగ్ వేసేసుకున్నా. అలా 3 ఎగ్స్ కట్ కొద్ది కొద్దిగా బాగా మిక్స్ చేసేసుకోండి దీన్ని, ఉండలు లేకుండా. నేనైతే పౌడర్ని వేసుకుంటున్నాను, బాలామృతం పౌడర్ని. మీరు కావాలంటే గోధుమ పిండి వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, ఏ పిండి అయినా వేసుకోవచ్చు. క్వాంటిటీ 1 కప్. దీన్ని కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా మిక్స్. ప్రోటీన్ పౌడర్ని వేసుకోవచ్చు, మంచి కేక్ చేసుకోవచ్చు. బాగా కలుపుకుంటూ ఉండండి ఉండలు లేకుండా. చూసారా, ఇలా మెత్తగా ఉండలు లేకుండా చాలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇందాక రాసి పెట్టుకున్నాం కదా, దీంట్లో అనవసరంగా వేసే ముందే ఆయిల్లో బాగా దీన్ని పామి మంచిగా ఆయిల్ వేసి మొత్తం చుట్టూ పామేసాము. ఈ మిక్చర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసేస్తున్నాను. తీసుకున్నాం, ముందుగా అది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం, దాని మీద ఇది పెట్టేసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు ఆల్రెడీ 5 మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీని మీద ఇది పెట్టేసి గట్టిగా ఒక కుక్కర్ పెట్టేసి ఒక 20-30 మినిట్స్ ఉంచేద్దాం. కావాలంటే కింద వేసుకేసుకోండి.
నేను ఇందులో బేకింగ్ సోడా అస్సలు వేయలేదు, ఎందుకంటే నో బేకింగ్ సోడా. ఎలా ఉంటుందో చూడండి. అలాగే కొంచెం గ్యాప్ ఉంచాలి, పొంగుతుందో లేదో చూద్దాం. కొద్దిగా మన చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేస్తున్నాను.
బాదం, క్యాజు, ఇది బ్రెయిన్, వాల్నట్ అన్నీ చాప్ చేసి పెట్టాను.
కొంచెం ఎదిగే పిల్లలకి ఇవ్వచ్చు.
బ్రెయిన్ పిల్లలకి బ్రెయిన్ ఎదుగుతుంది, మంచిది, హెల్దీ.
పెట్టేసి మన స్పూన్కి ఏం అంటలేదు కాబట్టి కేక్ రెడీ అయిపోయినట్టే. ఒక 2 మినిట్స్ తర్వాత ఇస్తాను. చాక్లెట్ సిరమ్, షుగర్ సిరమ్ లాంటివి యాడ్ చేసి సూపర్ కేక్.
మీకు ఇష్టమైతే పైనంతా చాక్లెట్ సిరమ్ వేసి విప్డ్ క్రీమ్తో డెకరేట్ చేసుకోవచ్చు.
హెల్దీ, నాకు తెలిసి బెల్లంతో బాగా చేసాను, హెల్దీ.
హ్యాపీగా తినచ్చు. సూపర్ హెల్దీ టేస్ట్ మన చేతితో చేసి పెట్టింది.
షుగర్ అవాయిడ్ చేయమంటున్నారు కానీ చూడండి ఇవన్నీ వేసి కూడా బాగున్నాయి.
చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది. కొన్ని ఇంగ్రీడియంట్స్తో, మన దగ్గర ఉండే ingredients.
Nice, బాగుంది.
Please do subscribe A.SBN.
Thanks for watching this. Subscribe SBN.